శ్రీకాకుళంలోని పెంటపాడు అనే గ్రామానికి చెందిన తిరుపతి చిన్నతనంలో స్కూల్లో అందరూ డాక్టర్లు, ఇంజనీర్లు కావాలని అనుకుంటే తను మాత్రం రైతు కావాలని కలలు కంటాడు. పాఠశాల స్థాయిలోనూ చదువు వదిలేసి వ్యవసాయం చేస్తూ ఉంటాడు. స్కూల్లో తన సహ విద్యార్థి కన్యాకుమారి అంటే తిరుపతికి చెప్పలేనంత ఇష్టం. స్కూల్ మానేసి రైతుగా మారడంతో వారిద్దరి మధ్య బంధానికి బ్రేక్ పడుతుంది. చదువులో అద్భుతంగా రాణించే కన్యాకుమారి ఆశలపై తల్లిదండ్రులు నీళ్లు చల్లుతారు. ఇంజనీరింగ్ చదువుకోవాలనుకునే కోరికను తండ్రి కాదంటాడు. దాంతో చదువుపై ఇంట్రెస్ట్ కోల్పోయి బట్టల దుకాణంలో సేల్స్ మ్యాన్ అవుతుంది. కానీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనే కోరిక బలంగానే ఉంటుంది. అయితే పెద్దయిన తర్వాత కన్యాకుమారితో తిరుపతి తన ప్రేమను తెలియజేస్తాడు. తిరుపతి రైతుగా ఎందుకు కావాలనుకున్నాడు? చిన్నతనంలో కన్యాకుమారిపై ప్రేమ ఎలా కలిగింది? కన్యాకుమారి ఆశలపై తండ్రి ఎందుకు నీళ్లు చల్లాడు? కన్యాకుమారి తండ్రి ఇంజనీరింగ్ ఎందుకు చదివించలేకపోయాడు? డిగ్రీ పాస్ అయిన కన్యాకుమారి చదువు లేని తిరుపతి ప్రేమను అంగీకరించిందా? కన్యాకుమారి తిరుపతి మధ్య ప్రేమ వ్యవహారం ఎలా నడిచింది? తిరుపతితో పెళ్లికి కన్యాకుమారి ఫ్యామిలీ ఎందుకు వ్యతిరేకించింది? కన్యాకుమారి హైదరాబాద్కు వెళ్లి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావడానికి ఎలాంటి త్యాగాలకు సిద్ధపడింది? తిరుపతి కన్యాకుమారి పెళ్లి జరిగిందా అనే ప్రశ్నలకు సమాధానమే కన్యాకుమారి సినిమా కథ. శ్రీకాకుళం నేటివిటితో పూర్తిగా గ్రామీణ వాతావరణం, పల్లె అందాలు, మట్టి మనుషుల సహజ జీవన విధానం లాంటి అంశాలతో దర్శకుడు సృజన్ రాసుకున్న పాయింట్ బాగుంది. నిజాయితీతో కూడిన కథను చెప్పాలనే అభిరుచి కూడా అంతే బాగుంది. కానీ కథను బలంగా చెప్పాలనే విషయంలో తడబాటు కనిపించింది. సింగిల్ పాయింట్ ప్రేమ కథలో వేరియేషన్స్ లేకపోవడం, ఒకే అంశంపై కథను రకరకాలుగా సాగదీసి చెప్పడం ఈ సినిమాలో ఉండే సహజత్వాన్ని దెబ్బతీసింది. కథలో బలమైన సన్నివేశాలు, భావోద్వేగాలు పండించే అంశాలు బలంగా లేకపోవడం ఈ సినిమాకు మైనస్గా పారనిపిస్తుంది. బలహీనమైన స్క్రీన్ ప్లే, స్క్రిప్ట్ నటీనటులు తమ పెర్ఫార్మెన్స్ నిలబెట్టేందుకు చేసిన ప్రయత్నాన్ని అభినందించాలి. ఇక మనం సినిమాలో నటనతో ఆకట్టుకున్న గీత్ సైని మరోసారి కన్యాకుమారికి మంచి పెర్ఫార్మెన్స్తో మెప్పించింది. గ్రామీణ ప్రాంత యువతిగా గొప్ప చదువులు, మంచి ఉద్యోగం చేయాలని పట్టుదల ఉన్న అమ్మాయిగా బాగా నటించింది. అలాగే ప్రేమ, కెరీర్, కుటుంబం మధ్య నలిగిపోయే మహిళగా తన నటనతో మెప్పించింది. ఇక తిరుపతిగా శ్రీచరణ్ కూడా గీత్ సైనితో పోటీపడి నటించాడు. కొత్త వాడిననే ఫీలింగ్ ఎక్కడా కనిపించకుండా ఆడియన్స్ కు కలిగించకుండా పాత్రలో ఒదిగిపోయాడు. మిగతా పాత్రలు నటించిన వారంతా పర్వాలేదనిపించారు. సాంకేతిక విభాగాల పనితీరు విషయానికి వస్తే శివ గాజుల, హరిహరన్ కే సినిమాటోగ్రఫీ సినిమాకు స్పెషల్ అట్రాక్షన్. రవి నిడిమర్తి సంగీతం బాగుంది. నరేష్ అడప ఎడిటింగ్ పర్వాలేదనిపిస్తుంది. కనీసం పది నుంచి పదిహేను నిమిషాల నిడివి తగ్గిస్తే ఇంకా బెటర్ అవుట్పుట్ ఉండేది. సృజన్ దర్శకుడుగానే కాకుండా నిర్మాతగా కూడా తన మార్కు చాటుకున్నాడు. రూరల్ డ్రామాలు, నిజాయితీతో ఆర్గానిక్ ఫ్యామిలీ స్టోరీ ఇష్టపడే వారికి ఈ సినిమా నచ్చుతుంది.